హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల పరిధిలోని ఇల్లందు గ్రామంలో మంగళవారం ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం కార్యక్రమాన్ని వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి K R Nagaraju, state warehousing corporation chairman Rayala Nageswararao, Warangal జిల్లా అడిషనల్ కలెక్టర్ సంధ్యారాణితో కలిసి ప్రారంభించారు. అనంతరం C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి పేదవాని ఇంటికి సన్నబియ్యం చేరాలన్న గొప్ప సంకల్పంతో చారిత్రాత్మక పథకానికి ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ఉగాది, రంజాన్ పండుగల శుభ సందర్భంగా పేదవారికి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సన్నబియ్యం అందజేసే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించారు. పేదవారికి పట్టెడన్నం పెట్టాలన్న గొప్ప ఆలోచనతో సన్నబియ్యం పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. రాష్ట్రంలోని మూడు కోట్ల పది లక్షల మందికి ఆరు కిలోల సన్నబియ్యం అందజేస్తూ అందుకు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చైనా ప్రభుత్వం భరిస్తుందని అన్నారు. వర్ధన్నపేట నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు రెండు లక్షల డెబ్బై వేల నూట నలభై ఎనిమిది మంది ప్రజలకు ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం అందిస్తున్నట్లుగా ఎమ్మెల్యే నాగరాజు తెలియజేశారు. ఏ ప్రభుత్వాలున్నా ఈ సన్నబియ్యం పథకాన్ని రద్దు చేయలేరు. ఇది చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయే పథకం. పేదవారి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోవాలన్న సంకల్పంతో ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వర్ధన్నపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అబ్బిడి రాజిరెడ్డి, మండల అధ్యక్షుడు ఎద్దు సత్యనారాయణ, గ్రామ పార్టీ అధ్యక్షుడు తాలవల్లి శ్రీనివాస్ గౌడ్, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు పత్రి భానుప్రసాద్, నాయకులు మహమ్మద్ చోటే, పోషాల వెంకన్న గౌడ్, అనిమిరెడ్డి కృష్ణారెడ్డి, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇంత రాష్ట్ర భారతదేశంలో ఏ రాష్ట్రం చేయంది గొప్ప ప్రతిష్టాత్మకమైన ఈ యొక్క ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేర్చుకుంటూ వచ్చిన ఈ యొక్క గొప్ప కార్యక్రమం ఈ నిన్న రంజాన్ రోజు, ఉగాది రోజు పేదలకు అక్కడ ముఖ్యమంత్రి గారు మరియు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతుల మీద ప్రారంభమైంది, అందరికీ తెలుసు. అదే పురస్కరించుకొని ప్రతి గ్రామాలలో అన్ని రేషన్ షాపులు ఎక్కడున్నా కూడా వాటి అందరికి కూడా ఇవ్వాలనే సంకల్పంతో మేము ఈ రోజు ఈ ఈ వేదిక మీదకి రావడం జరిగింది. వేదిక మీద కూర్చున్న అడిషనల్ కలెక్టర్ శ్రీమతి సంధ్యారాణి గారు, అలాగే సోదరుడు state wiring house corporation chairman Nageswararao గారు, రాయల నాగేశ్వరరావు గారు, ఎంఆర్ఓ విజయసాగర్ గారు, మా మండల ప్రజాప్రతినిధులు, మండల అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ గారు, బ్లాక్ అధ్యక్షులు రాజిరెడ్డి గారు, గ్రామాధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, యూత్ అధ్యక్షుడు భాను ప్రసాద్ మరియు బ్లాక్ మాజీ block president Krishna Reddy, chairman temple committee Prabhakar Goud, అందరూ సీనియర్ నాయకులకు, వెంకన్నకు, పోషాల వెంకన్నకు, ఈ యొక్క కార్యక్రమాన్ని అంత దగ్గరుండి చూస్తున్న వారికి, అలాగే మీడియా మిత్రులకు, ఈ రోజు వచ్చిన తల్లి అమ్మలకు, చెల్లెలకు అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అమ్మ, ఈ రోజు మీరందరూ చూసింది ఇప్పుడు ఒక తల్లి కంటి నిండా ఆనందం చూసాను నేను. ఆ తల్లి నలభై రెండు కిలోలు, ఫార్టీ ఇరవై నాలుగు కిలోలు ఆ అమ్మకి ఇవ్వడం జరిగింది. ఆ అమ్మ ఆనందంగా అడిగిన అడిగితే ఎవరిచ్చిందమ్మ బియ్యం అంటే మా రేవంత్ అన్న ఇచ్చిండని చాలా గొప్పగా చెప్పిందమ్మ. ధన్యవాదాలమ్మ, పేరు గుర్తు పెట్టుకున్నావు రేవంత్ అన్నది. ఎందుకంటే మాట ఇచ్చిన మాటను కాంగ్రెస్ ఎప్పుడు కూడా మడవ తిప్పకుండా పనిచేస్తుంది. కాంగ్రెస్ అంటేనే మాట ఇస్తుంది, మడవ తిప్పకుండా పనిచేస్తుంది. ఈ పేదలకు ఈ పేదల కోసం ఏ పథకాలు తెచ్చినా కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకాలు తెచ్చినా కూడా దీర్ఘకాలిక పథకాలు ఉంటాయి. మీరు ఈ సన్నబియ్యం గతంలో ఇందిరమ్మ ప్రభుత్వంలో ఆహార చట్టం ఆహార చట్టం తీసుకుని వచ్చింది. ప్రతి పేదవాడికి కడుపు నింపాలనే ఉద్దేశంతో ఆహార చట్టం తీసుకొచ్చి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో కిలో రూపాయి బియ్యం ఇవ్వడం జరిగింది. దాన్ని దాని తర్వాత దివంగత ఎన్ రామారావు గారు కూడా కొనసాగడం గొప్ప కార్యక్రమం. కాబట్టి మళ్ళీ ఈ యొక్క ఇన్ని రోజులు మనం చూసాం, చాలా ఈ యొక్క దొడ్డు బియ్యంతో మొత్తం రీసైకిల్ అయి బ్లాక్ స్మగ్లర్ల చేతిలో పడి ఎన్నో క్వింటాల కొన్ని లక్షల టన్నుల కొద్ది బయట దేశాలకు పంపించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈసారి సన్న బియ్యం ఇచ్చి ప్రతి పేదవాడి కడుపు నింపాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి కేబినెట్ తీసుకున్న ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు ఇల్లందు గ్రామంలో కస్తూరి సదానందం రేషన్ డీలర్ అతని వద్ద నెంబర్ ఆఫ్ కార్డ్స్ ఐదు వందల అరవై నాలుగు, number of beneficiaries fifteen seventy one, total ten thousand ninety seven kgs వారికి ఇవ్వడం జరుగుతుంది.
లోపల వీడియో పెట్టవరా కొంచెం.
ఇంత గొప్ప కార్యక్రమం నా చేతుల మీద తీసుకోవడం ఈ విధంగా మీరందరూ ఆశీర్వదించినారు కాబట్టి నేను ఎమ్మెల్యే గెలిచిన మీ రుణం ఈ విధంగా తీసుకోవడం నాకు అదృష్టంగా భావిస్తున్నా. అలాగే ప్రతి సుమారుగా మన సన్నబియ్యం పథకంతో మూడు కోట్ల పది లక్షల మందికి ప్రతి పర్సన్ కు ఆరు కిలోల చొప్పున ఈ బియ్యం అందజేయడం జరుగుతుంది.
Nine double six last.
ఎన్నో వేల కోట్లు ఖర్చు చేసి ఈ గొప్ప బృహత్తమైన పథకాన్ని ప్రారంభించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున నేను కూడా మన ప్రజల తరఫున వారికి కూడా మన వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ తరఫు నుండి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వర్ధన్నపేట నియోజకవర్గంలో సుమారు రెండు లక్షల డెబ్బై వేల నూట నలభై మంది ప్రజలకు ఆరు కిలోల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇంకపోతే రైతులకు రైతు రుణమాఫీ కూడా పది పది నెలల్లో ఇరవై లక్షల మందికి ఇరవై ఒక వేల కోట్ల మేరకు రుణమాఫీ చేసిన ఘనత కూడా భారతదేశంలో ఒక కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది. అలాగే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది కోట్ల మేరకు రైతు భరోసా చెల్లించిన ఘనత కూడా పదివేల నుంచి పన్నెండు వేల వరకు పెంచిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని ఈ అందరి ముందట చాలా గొప్పగా మన ప్రభుత్వాన్ని చెప్పుకోవడానికి హర్షణీయం. అలాగే ఐదు వందల బోనస్ కూడా ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్. సోదరులారా, అమ్మలారా, మళ్ళొకసారి గుర్తు చేసుకోండి మీరందరూ కూడా. మళ్ళా రాబందులు వస్తున్నాయి. రాబందులు అంటే ఎవరో తెలుసు. తెలంగాణ కోసం ఎంతో మంది త్యాగాలు చేసిన వారిని పక్కన పెట్టి రాబందులు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్న రాబందులు మళ్ళీ బహుశా వచ్చే ఈ నెలలో మీటింగ్ పెట్టబోతున్నారు. మీ ఇప్పుడు వాళ్ళ ముందున్న వారి యొక్క ఆస్తులు ఎంత, ఇప్పుడున్న ఆస్తులు ఎంత, ఒకసారి నా ప్రజానీకాన్ని, మా చదువుకున్న సోదరులను ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు, ఉద్యోగాలు ఇవ్వని పరిస్థితి ఏర్పడింది, ఎంతో మంది సోదరులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కాబట్టి సోదరులారా మీరు గమనించండి, యూత్ ఇప్పుడు మళ్ళీ రాబందులు మేము వస్తున్నాం, మళ్ళా తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిన పార్టీ అని మళ్ళీ వరంగల్ నుండి మళ్ళీ మొదలు పెడతాం మేమని వస్తున్నారు. కాబట్టి అందరూ గమనించండి, మీ యొక్క ఆస్తి పాస్తులు మీరు కొట్లాడిన తెలంగాణ రాష్ట్ర సాధనకు ముందు ఎంత ఆస్తులు కుటుంబంలో మీ ఫ్యామిలీలే మొత్తం ఉద్యోగాలు వచ్చినాయి, మీ ఫ్యామిలీలే మొత్తం దోచుకున్నారు అనేది నిండు సభలో కూడా చెప్తే దానికి సమాధానం రాకుండా మాజీ మంత్రి ముఖ్యమంత్రి రావడానికి కూడా, ఎందుకంటే ఒక దళితుడు అసెంబ్లీ చైర్లో అధ్యక్ష పదవిలో కూర్చున్నందుకు రానిక కూడా ఆయనకు ముఖం లేదు. ఎందుకంటే ఒక దళిత సభాధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి, స్పీకర్ గా కూర్చున్నాడు కాబట్టి అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేము కాబట్టి రాలేదనే మేము భావిస్తున్నాం. ఇంత గొప్ప కార్యక్రమాలు చేపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటను ఆరు గ్యారంటీలో ప్రతి గ్యారంటీ మా మహిళా సోదరులకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ, ఐదు వందల రూపాయలు గ్యాస్, అలాగే పది లక్షలు మన రాజీవ్ ఆరోగ్య బీమా, ఇంకా మిగతా అన్ని కూడా దఫాలుగా తీసుకుంటూ పోతున్నాం. తప్పనిసరిగా ఇచ్చిన ఆరు గ్యారంటీలు కూడా పూర్తి చేస్తాం. దీంట్లో ఎవరికి సంశయం వద్దు. వచ్చిన సంవత్సర కాలం లోపలనే ఎవరైతే పనులు చేయలేని ఎన్ని పనులు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేసింది మీరు అందరూ గమనించాలని మా సోదరులను మనం చేసిన పని కూడా చెప్పుకోకుండా ఉన్నాం, చేయకుండా కూడా వాళ్ళు సోషల్ మీడియాలో అనునిత్యం మన పైన దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఆ సోషల్ మీడియా మిత్రులు ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళు వీటిపైన ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి మీరు సోషల్ మీడియాను మీరు స్పీడ్ గా రన్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇంత చక్కటి కార్యక్రమం ఈ రోజు పేదవాడి కడుపు నింపే విధంగా సన్న బియ్యం, సన్న బియ్యం అంటే మనం చిన్ననాడు చూసిన పండుగలకు ఇంట్లో ముఖ్య కార్యక్రమం ఉంటేనే సన్న బియ్యంతో అన్నం వండుకుంటాం. కానీ ఇటువంటిది అలాంటిది ఇప్పుడు ప్రతి ఇంట్లో ప్రతి నిరుపేద కూడా సన్న బియ్యం ఇస్తూ వస్తున్నదంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినా, ఇప్పుడు ఆ తల్లి కళ్ళల్లో ఆనందం చూసినా చాలా సంతోషంగా ఇరవై నాలుగు కిలోలు పట్టుకొని పోతుందా. సో ఆ అమ్మ అలాంటి తల్లులు ఎంతో మంది బడుగు బలైన వర్గాలు పాపం కాయ కష్టం చేసి గతంలో ఇచ్చిన దొడ్డు బియ్యం తినలేక ఎంతో ఇబ్బందుల పాలైనరు. కానీ అవి మొత్తం ముక్కు పట్టినాయి, ముక్కు పట్టిన బియ్యం కూడా ఉండేది. మనం పిల్లలకు మన పిల్లలకు కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ వారికి డైట్ ఛార్జ్ పెంచడం, పిల్లలకు forty five percent diet charge పెంచడం, అమ్మాయిలకు అందరికీ కూడా కాస్మెటిక్ ఛార్జీలు టూ హండ్రెడ్ పర్సెంట్ పెంచిన ఘనత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ప్రతిదీ తీసుకున్నా కూడా ఒక నిర్మాణాత్మకమైన పనులు ఏది చేసుకున్నా కూడా ఒక దీర్ఘకాలిక అమలు చేసే పథకాలు తప్ప ఈ సన్న బియ్యాన్ని ఎవరు కూడా ఇప్పుడు ఆపలేరు. తప్పనిసరిగా ఇచ్చిన మాటను నెరవేరుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని అమ్మను చెల్లెలను మళ్ళొకసారి వేడుకుంటూ అనునిత్యం మీకు అందుబాటులో ఉన్నమ్మా. సత్యాన్ని అడిగిన పనులు కూడా తప్పనిసరిగా పనులు చేస్తాం. రాష్ట్రం యువకుల కోసం కూడా రాజీవ్ యువ వికాస పథకం మన సీఎం గారి చేతుల మీద ఏప్రిల్ పద్నాలుగు వరకు గడువున్నది. ఇంకా టైం టైం కూడా పెంచిండ్రు డేట్. తప్పనిసరిగా ఎవరైతే యూత్ ఉన్నారో వారు కూడా అప్లై చేసుకోవాలని నేను సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. ఎవరైతే యూత్ ఉన్నారో వారికి మూడు నుండి నాలుగు లక్షలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. తప్పనిసరిగా నిరుద్యోగులు ఎవరున్నా కూడా మీరు ఎవరు కూడా నిరుత్సాహపడకండి. తప్పనిసరిగా ఇంకా ఉద్యోగాలు జాబ్ మేళా ఉన్నది. తప్పనిసరిగా మళ్ళీ క్యాలెండర్ విడుదల చేస్తారు. స్కిల్ యూనివర్సిటీ కూడా వచ్చింది మనకు. అతి త్వరలో మన దగ్గర కూడా ముప్పై ఎకరాలలో కక్రాలపల్లి దగ్గర కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా శంకుస్థాపన చేసుకోబోతున్నాం. నేను పోయి మరో ముఖ్యమంత్రి గారిని అడగగానే నాకు శాంక్షన్ ఇచ్చిండు. కక్రాలపల్లి క్రాస్ రోడ్ దగ్గర ముప్పై ఎకరాలలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా రెండు వందల కోట్లతో రాబోతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న యువకులు చాలా మంది, నేను మొన్న ఎస్సీ ఎస్టీ సప్లాన్ మీద మాట్లాడినప్పుడు కూడా నా ఇక్కడ ఉన్న సోదరులందరూ దళితులన్నా మాకు తప్పనిసరిగా వారు కాలేజీలో స్కూల్లో డ్రాప్ అవుట్ అయ్యి ట్రాక్టర్లు ఆటోలు నడుపుకుంటున్నారు, ఇసుక మీదనే ఆధారపడి ఉన్నారు చాలా వరకు. కాబట్టి ఇక్కడ ఏమైనా ఒక మంచి ఇండస్ట్రీ పెట్టాలనే ఒక సంకల్పంతో ఆ యొక్క ఎస్సీ ఎస్టీ సప్లాన్ లో నేను మాట్లాడి తప్పనిసరిగా IT minister గారు శ్రీధర్ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు కూడా మాటిచ్చారు. వారు కూడా త్వరలో ఇక్కడ ఒకసారి విజిట్ చేస్తారు. ఇక్కడ నా సోదరులకు ఎవరైతే మట్టి పైన ఆధారపడి ఇసుక మీద ఆధారపడి ఉన్న సోదరులకు అందరికీ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోబోతున్నా. తప్పనిసరిగా మీరు అందరూ ఆశీర్వదిస్తే ఒక ఇండస్ట్రీ వస్తే నా సోదరులకు, దళిత సోదరులు అందరూ కూడా వారు వారు ఏదైనా స్కిల్ స్కిల్ నేర్చుకుని స్కిల్ జాబ్స్ చేసుకొని వారికి అందులో ఉద్యోగం కల్పించే విధంగా ఒక దీర్ఘకాలిక ఆలోచనతో ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా నా సోదరులు ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఏదో ఇసుక బంద్ అయింది, అది ఎన్వైరన్మెంట్ ప్రాబ్లం కాబట్టి అది సురేఖమ్మ చేతిలో ఉంది, మన జిల్లా మినిస్టర్ దగ్గరనే ఉంది. ఈ రోజు సోదరులు పడకండి, సురేఖమ్మతో మీరు కలిసింది, నేను కూడా మాట్లాడినా. ఎందుకంటే ఒక స్టేట్ పాలసీ తీసుకున్నది మన గౌరవ ముఖ్యమంత్రి నిండు సభలు చెప్పిండ్రు. ఇసుక పాలసీ మీదనే ఒక మూడు వందల నుండి ఆరు వందల కోట్లు వచ్చినాయి. అంటే మీరు ఒకసారి ఆలోచించండి, పాత పది సంవత్సరాలలో వాళ్ళు ఎంత దోపిడీ, భయంకరమైన దోపిడీ, ఆందోళన దోసుకపోయిందో లేదో మనం చూడలే. కానీ గత ప్రభుత్వం ఐదేళ్లలో జరిగిన దోపిడీ మీ అందరికీ తెలుసు. మీరందరూ ఈ దోపిడీని చూసే కదా మమ్మల్ని ఆశీర్వదించింది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. నన్ను ఆశీర్వదించింది కూడా అదే కదా. ఇక్కడ ఉన్న గతంలో ఉన్న అధికారులు, ఎమ్మెల్యేలు ఏదైతే దోచుకున్నారో కాబట్టి నా మీద అపారమైన నమ్మకంతో నన్ను గెలిపించింది. కాబట్టి తప్పనిసరిగా మీకు అండగా ఉండి అనునిత్యం పనిచేస్తాను. ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా మీరు ఏదైతే సోదరులు ఉన్నారో ఇటుక ఇసుక సోదరులు ఎవరు కూడా నిరుత్సాహపడకండి. తప్పనిసరిగా ఇంకా with in two three days లో రిలాక్సేషన్ వస్తుంది. నేను సురేఖమ్మతో కూడా మాట్లాడినాను, ఎందుకంటే ఆమె ఇన్వాల్వ్మెంట్, ఆమె మినిస్టర్ కాబట్టి ఒక స్టేట్ పాలసీ తీసుకున్నారు వాళ్ళు. ఆ పాలసీ మీద త్వరలోనే అది ఒక విషయం పూర్తి చేస్తారు.